హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ వచ్చేసి గోంగూర ప్రాన్స్ కర్రీ అండి. ఈ పొయ్యి మీద గోంగూర పచ్చిమిర్చి పెట్టేశానండి. ఇప్పుడు దీంట్లో ప్రాన్స్ ఫ్రై చేస్తున్నాను. బాండీ పెట్టి ఆయిల్ పోసానండి, హీట్ అయ్యింది. ఇందులో ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేస్తున్నానండి. ఆనియన్స్, కొంచెం గోల్డెన్ కలర్స్లో వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. బాగా మిక్స్ చేసుకున్నాం. ఇవి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి టమాటా వేస్తున్నానండి. ఒక టమాటా వేస్తున్నాను, టమాటా ఫ్లేవర్ కోసం. ఇందులోకి కొంచెం పసుపు, సాల్ట్, ఈ రెండు వేసుకుంటే బాగా మగ్గుతాయండి టమాటా.
ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇందులోకి ప్రాన్స్ వేస్తున్నానండి. ఇలా నీట్గా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ అయితే ఇందులో వేస్తున్నాను. వీటిని అయితే ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసుకుందామండి. ఇందులో వాటర్ అంతా ఇలా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది కొంచెం బాగా ఎగరనివ్వాలి, అప్పుడు కారం వేసుకుందాము. చూడండి, మూత పెట్టేసుకుందాం. చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, అంతా వాటర్ వంగిపోయింది. ఇందులోకి కారం వేసుకుందాము. ఆల్రెడీ గోంగూరలో మిరపకాయలు వేసి ఉంటాం కాబట్టి మనం కారం చూసి వేసుకోవాలి.
ఇందులోకి ధనియా పౌడర్, ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే చూద్దామండి, బాగా దగ్గర అయిపోయి ఉంటుంది కర్రీ. చూడండి అయిపోయింది. ఇందులోకి గోంగూర వేస్తున్నాను. గోంగూరలో ప్రిపేర్ చేసుకున్నామండి. పక్కన రైస్, ఈ గోంగూర వేసేసి కూర అంతా కూడా కలుపుకుందాము. ఇప్పుడు అంతా గోంగూర అంతా వేసాను. ఇప్పుడు చక్కగా కలుపుకుందాం అంతా. చాలా బాగుంటుందండి గోంగూర రొయ్యల కర్రీ. మా పిల్లలకి చాలా ఇష్టం అండి. మా పిల్లలు, మా అబ్బాయి తింటాడు, మా పాప తిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా తక్కువ మసాలాతోటి చేసుకోవచ్చండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్క ఐదు నిమిషాల నుంచి ఆఫ్ చేసుకోవడమేనండి. ఇంక ఇది మూత పెడదాం ఒక్క ఐదు నిమిషాలు. గోంగూర రొయ్యలు అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి చూద్దాం. గోంగూర రొయ్యలు అయితే చాలా బాగుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నేను టేస్ట్ చేశాను కాబట్టి. ఒకసారి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Please support me. Thank you అండి.